అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సోమంచి ఉషారాణి గారు రచించిన ఆ క్రమశిక్షణ. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? క్రమశిక్షణ, క్రమశిక్షణ, క్రమశిక్షణ. ఏమిటమ్మా క్రమశిక్షణ? అది క్రమశిక్షణ కాదు, అక్రమశిక్షణ. గట్టిగా నవ్వకూడదు, సరదాగా మాట్లాడకూడదు, ఆడుకోకూడదు, టీవీ చూడకూడదు, పాటలు వినకూడదు, అనవసరంగా ఎవరితో స్నేహం చేయకూడదు. ఎప్పుడు చదువు చదువు చదువు, ఆ మాట తప్ప వేరేదాయనికి రాదా? నాన్న అని అనడం కూడా ఇష్టం లేనట్లు విసురుగా అన్నాడు శ్రీహరి. అరే కూల్ డౌన్ బాబూ, ఎందుకలా గొంతు చించుకుంటావు? మన మంచి కోసమేగా నాన్నగారు చెప్పేది. ఇప్పుడు మెడిసిన్లో సీటు వచ్చిందని నీకు గొంతు లేస్తోంది, కానీ ఆయన అలా ఉండబట్టేగా నీకు సీటు వచ్చింది. రేపు డాక్టరై రెండు చేతులా సంపాదిస్తుంటే. శ్రీలేఖ అన్నగారికి నచ్చజెప్పబోయింది. నువ్వుండవే, పెద్ద ఆరిందలా అన్నింటికీ కలగజేసుకుంటావు. నేను నీకన్నా పెద్దవాణ్ణని మర్చిపోకు. అంతెందుకు, పొరపాటున ఏ వస్తువైనా ఉండవలసిన చోట కాక వేరే చోట పెడితే రుద్రావతారం ఎత్తుతారు. తడి టవల్సు, విడిచిన బట్టలు కనబడకూడదు. అలా వెళ్ళి ఇలా వచ్చేలోపే చదువుతున్న పుస్తకం మూసి షెల్ఫ్లో పెట్టాలి. నిజమే, ఎవరికైనా ఒక పద్ధతి, క్రమశిక్షణ ఉండవలసిందే. అరే, ప్రతి విషయంలోనూ తిట్టడమే, మరీ ఇంత టూ మచ్చా? తల్లి మౌనంగా ఉండేసరికి మరీ చెలరేగిపోయాడు శ్రీహరి. బాగానే చదువుతున్నాం, మంచి మార్కులే వస్తున్నాయి కదా, ఇంకా ఫస్ట్ ర్యాంకు రాలేదంటే అందరూ తెలివైన వాళ్లే ఉంటారా? కొందరికి ఒక్కసారి చదివితే చాలు, మరికొందరు 4 సార్లు చదివినా మర్చిపోవచ్చు, ఇంకొందరు చదివింది మర్చిపోవచ్చు. అంత మాత్రాన అందరూ ఇలా కాల్చుకు తింటున్నారా? లక్కు కూడా ఉండాలి. అయిపోయిందా? ఇంకా ఏమైనా ఉందా? తల్లి నవ్వుతుంటే శ్రీహరికి ఆవేశం ఇంకా ఎక్కువైంది. అప్పుడే ఎక్కడైంది? 20 ఏళ్లుగా గుండెల్లో రగులుతున్న మంట అంత చప్పున చల్లారుతుందా? నువ్వు ప్రతి విషయానికి ఆయన్నే సమర్థిస్తావు. నిన్నేం అడిగినా నాన్నను అడగండి, నాన్నకి చెప్పండి, నాన్నతో చెప్తాను అంటావు గాని నీకో వ్యక్తిత్వం, స్వేచ్ఛ లేవా? అసలు నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేట్వేనా? అన్నయ్య, అమ్మనే ఎదిరిస్తావా?
నిన్ను కలగజేసుకోవద్దన్నానా? ఉన్న విషయం చెప్పడం ఎదిరించడం ఎలా అవుతుంది? నిజం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ హాయిగా నవ్వుతూ తుళ్ళుతూ సినిమాలకి షికార్లకి తిరుగుతారు. మేం మాత్రం అలా తిరగకూడదు. ఏమన్నా అంటే పగలు రాత్రి ఆయన మీకోసం కష్టపడుతున్నారు అంటావు. అందరి తల్లిదండ్రులు కష్టపడడం లేదా? అలాగని అందరూ అడుగడుక్కి ఆంక్షలు పెడుతున్నారా? మేము పెద్దవాళ్ళమయ్యాం, మాకు మంచి చెడు విచక్షణ తెలుసు. అవసరమైతే ఇంటి పనులు బయట పనులు చేస్తూనే ఉన్నాం. స్టేట్ ర్యాంక్ రాకపోయినా మంచి ర్యాంకే వచ్చింది. ఇంత కష్టపడి చదువుతూ ఉన్నా ఇంకా చదువు చదువు అని పోరితే చదవాలనిపించదు సరికదా, పిచ్చెక్కుతుంది. చదువు కన్నా సంస్కారం ముఖ్యం. నాన్నగారిని తప్పు పట్టేంత గొప్పవాడివయ్యావా? సుధ సీరియస్గా అంది. ఈ మాటలు నా చిన్నప్పటి నుంచి విని విని తల బొప్పి కట్టింది. మీ ఆయనకి మాత్రం చదువే ముఖ్యం ఏసడింపుగా అన్నాడు. హరి! గట్టిగా అరిచింది సుధ. తండ్రన్న గౌరవం లేకుండా మీ ఆయన అని ఈసడించుకోవడం క్షమించలేకపోయింది. అవునరా, నేను చిన్నప్పటి నుంచి చెబుతూనే ఉన్నాను. ఏం లాభం? నీ బుర్రకెక్కితేనా? నీ చదువు, సంస్కారం, మా క్రమశిక్షణ, గురువుల బోధన పెద్దల్ని ఎదిరించమని నేర్పాయా? రేపు మీరు గొప్పవాళ్ళయ్యాక మీకు పిల్లలు పుట్టి వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని నువ్వు కోరుకున్నప్పుడు కానీ నాన్నగారి విలువ తెలీదు. ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది బిడ్డల బంగారు భవిష్యత్తే. మేం పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగస్తులమైతే కట్నం బాగా వస్తుందనేగా వ్యంగ్యంగా అన్నాడు శ్రీహరి. హరి, నువ్వెన్నాళ్ళు అమాయకుడివి, బుద్ధిమంతుడివి అనుకున్నాను. నీ మనసులో మా మీద ఇంత దురభిప్రాయం నీలో పెరుగుతుందని ఊహించలేదు. మనుషుల మనస్తత్వాన్ని అర్థం చేసుకొని ఉంటావనుకున్నాను, కానీ అపార్థం చేసుకుంటావనుకోలేదు. నీకు మీ తాతగారి గురించి చెప్పాలి. మీ నాన్నగారి పద్ధతి టూ మచ్ అన్నావు. మీ తాతగారి వైఖరి చూస్తే, I mean వింటే 3 మచ్ అంటావో 4 మచ్ అంటావో. సుధ శాంతంగా నవ్వింది. ఓం భూర్భువస్వః తస్తవితర్ణరాణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సంధ్యావందనం చేసుకుంటూ ఏదో జ్ఞాపకం వచ్చినట్లు, ఒరే మొండమోపి, ఎక్కడ తగలడ్డావురా అరిచారు విశ్వనాథ శాస్త్రి గారు. ఏమిటి నాన్నగారు అంటూ వచ్చాడు శంకరం. సంధ్యావందనం అయిందా? అప్పుడే బడికి తగలెడుతున్నావు ఆ వెధవ గుడ్డ వేసుకొని కోపంగా అన్నారు శాస్త్రిగారు. సంధ్యావందనం చేశాను నాన్నగారు. మీరు ముండమోపి అంటుంటే మా ఫ్రెండ్స్ విని ఎంఎం అని వెక్కిరిస్తున్నారు. పైగా కొంచెం లావుగా ఉన్నానని 70 mm అంటున్నారు. ఆ రోజుల్లో 70 mm స్క్రీన్ కొత్తగా వచ్చింది. అందుకని అలా వెక్కిరించడం పిల్లలకు సరదాగా ఉండేది. ఈ మాటలు అంటున్నప్పుడు శంకరానికి ఉక్రోషంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒరేయ్ మొండమోపి, రోడ్డు మీద ఏనుగు పోతూ ఉంటే కుక్కలు మొరుగుతాయి, అది పట్టించుకుంటుందా? నువ్వు అంతే, ఏడిసావులే గాని ఈరోజు ఆంజనేయులు గారింట్లో మనవడి అక్షరాభ్యాసం ఉందిట. చిన్నతంతేగా, నిన్ను పంపిస్తానని చెప్పాను, వెళ్ళిరా, కాస్త పౌరోహిత్యం అలవాటవుతుంది ఆజ్ఞాపించారు. నేను వెళ్ళను నాన్నగారు, స్కూల్లో పరీక్ష ఉంది నసిగాడు శంకరం. ఏమిట్రా సణుగుతున్నావు? ఆ గుడ్డలిప్పి పంచగట్టు, మళ్ళీ మాట్లాడితే జుట్టు కత్తిరించి పిలక పెడతాను మొండమోపి. పరీక్షట పరీక్ష, ఇప్పుడు నీకింత తిండి పెట్టేది ఆ పౌరోహిత్యమే. అధిక ప్రసంగం మానేసి బయలుదేరు. ఇక తన మాటకు తిరుగులేదన్నట్లు ఆజ్ఞాపించి తిరిగి సంధ్యావందనం చేసుకోసాగారాయన. అమ్మా, నువ్వైనా చెప్పమ్మా, శుభ్రంగా చదువుకోనీయకుండా పౌరోహిత్యానికి వెళ్ళమంటారేంటి? మా ఫ్రెండ్స్ వెక్కిరిస్తున్నారు, పరీక్ష కూడా ఉందమ్మా. తల్లి దగ్గర గొడ్ల నీరు కుక్కుకున్నాడు శంకరం. నాయనా శంకరం, మీ నాన్నగారి సంగతి నీకు తెలియందేముంది? నీకు పరీక్షలున్నప్పుడు ముందే చెప్తే వేరే మనిషిని పంపిస్తారు, అంతేకాని ఇప్పుడు కుదరదంటే బావుండదు. వెళ్ళిరా నాయనా. ఎంతో తీయగా ఆప్యాయంగా మెల్లిగా మాట్లాడడం సుభద్రమ్మ గారికి పెట్టని ఆభరణం. ఆవిడ భర్తకి పూర్తిగా వ్యతిరేకం. ఆయన కోపానికి తిట్లకి మరొకరైతే ఎంతైనా గొడవ చేసేవారు. ఆవిడకు సహనం సహజ గుణం. భర్తకి ఏనాడూ ఎదురాడలేదు. పరుషంగా మాట్లాడడం కానీ ఆవేశంగా కోపంగా చూడడం కానీ ఎరుగదు. ఆవిడంత నిష్కపటి నిస్వార్థ పరురాలు మహా ఇల్లాలు మరొకరు లేరని ప్రతీతి. ఆవిడకున్న బంధుప్రేమ ఆపేక్ష చుట్టాల్లో విశేషంగా చెప్పుకుంటారు. తనకున్న దాంట్లోనే దానం చేసేది. శాస్త్రిగారి కూతురు విషయానికొస్తే ఆయనకి రమ ఒక్కతే కూతురైనా ఆడపిల్లగానే చూసేవారు. రమ తల్లిలాగానే బుద్ధిమంతురాలు, సహనశీలి. పెద్దల మాటకెదురాడరాదని, మెల్లిగా సౌమ్యంగా మాట్లాడాలని, గట్టిగా నవ్వకూడదని ఆమెకు ఉగ్గుపాలతో రంగరించి పోశారు. ఒకప్పుడు ఆడపిల్ల పెద్ద మనిషి కాకుండా పెళ్లి చేయాలని నిబంధన ఉన్నా తర్వాత కాలంతో పాటు కొంత మారి పెద్ద మనిషి కాగానే చదువు మాన్పించి పెళ్లి సంబంధాలు చూడసాగారు. తల్లి దగ్గర వంట పని నేర్చుకుంటుంది. ఆమెకింకా చదువుకోవాలని ఉన్నా తండ్రికి భయపడి పైకి ఏమీ చెప్పలేదు. ఆడపిల్లనిచ్చేటప్పుడు తమకన్నా పై స్థాయి వాళ్ళకివ్వాలన్న నానుడిని అనుసరించి ఆస్తిపరులైన కృష్ణారావు పార్వతమ్మల పెద్ద కొడుకైన రవికిచ్చి ఉన్నంతలో పెళ్లి బాగానే చేశారు. అయితే పెళ్లిలో అత్తగారు ఆడపడుచు పెట్టిన పేచీలు సాధింపులు చూశాక గాని వాళ్ళెలాంటి వాళ్ళో అర్థం కాలేదు. బంగారం లాంటి పిల్లని అటువంటి ఇంట్లో ఇచ్చినందుకు సుభద్రమ్మ మనసులోనే కుమిలిపోయింది. శాస్త్రిగారు మాత్రం పెళ్ళిళ్లలో ఇవన్నీ మామూలే అన్నట్లు నిమ్మకు నీరెత్తినట్లు ఉండిపోయారు. పైగా వాళ్ళు సాధిస్తున్నారని పండగలకు కూడా కూతుర్ని అల్లుణ్ణి పిలిచేవారు కాదు. అసలు ఆ మనుషులు వాళ్ళ పద్ధతులే ఆయనకి నచ్చలేదు. అటువంటి వాళ్ళ ఇంట్లో కూతురు ఎన్ని అవస్థలు పడుతుందోనని సుభద్రమ్మ గారు బాధపడుతూ ఉంటే వాళ్ళకి డబ్బుకి లోటు లేదు, కూతురు సుఖంగా ఉంటుందని మందలించేవారు. శంకరం స్కూల్ ఫైనల్ అవగానే చదివింది చాలే ఓయ్ మోండమోపి, కాలేజీ చదువులు చదివిన వారందరికీ ఉద్యోగాలు సిద్ధంగా ఉన్నాయా? అంతకన్నా కులవృత్తే నయం, ఇంత తిండి పెడుతుంది, లేకపోతే దేనికి కొరగాకుండా పోతావు. మా కాలంలో పెద్దవాళ్ళు ఎలా చెబితే అలా విన్నాం, కానీ ఇలా ఎదురు సమాధానాలు చెప్పలేదు. విశ్వనాథం గారి కేకలకు శంకరం బిక్కముఖం వేశాడు. అతనికి ఉక్రోషం, అభిమానం, ఆవేశం ఒకదానితో ఒకటి పోటీ పడ్డాయి. నాన్నగారు, నాకు ఈ వృత్తి ఇష్టం లేదు, బాగా చదువుకొని ఏదైనా ఉద్యోగం చేస్తాను అనే సాహసం అతనికి లేదు. నిజానికి ఆ రోజుల్లో నిరుద్యోగ సమస్య అంతగా లేదు. తల్లికి చెప్పినా ప్రయోజనం లేదని అతనికి తెలుసు. అసాధ్యమైన దాని గురించి ఆవేదన, ఆలోచన అనర్థదాయకమని చదువుకి స్వస్తి చెప్పి పౌరోహిత్యాన్ని చేపట్టాడు శంకరం. పండిత పుత్ర పరమసుంట అన్నదెవరో కానీ అది అందరి విషయంలోనూ నిజం కాదని నిరూపించాడు శంకరం. తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు. పుత్రోత్సాహము తండ్రికి అన్న పద్యాన్ని నిజం చేసిన శాస్త్రిగారు తన ఆనందాన్ని ఎక్కడా బయటపడనివ్వలేదు. ఇంకా ఇలా అనాలి, అలా పలకాలి అని తప్పులెన్నేవాడు. తల్లిదండ్రులు బిడ్డల్ని పొగిడితే ఆయుక్షీణమని ఆయన ఉద్దేశం. చెప్పిన మాట వింటుంది, పనిపాటలు చేస్తుందని ఓ బడిపంతులు కూతుర్ని పెద్దగా చదువుకోకపోయినా శంకరంతో పెళ్లి జరిపించారు శాస్త్రిగారు. కానీ కోడలు సత్యవతి గడుసుది, పెద్ద చిన్న లేకుండా ఎంత మాటంటే అంత మాట అనేస్తుంది. పెళ్లి చేశాక ఎలాంటిదైనా తప్పదు కదా. సుభద్రమ్మ గారు శాంతమూర్తి కనుక సర్దుకుపోయేది. కానీ మామ కోడలికి అన్నింటికీ భేటీయే. మామగారి దాష్టీకాన్ని భరించలేక సత్య వేరు కాపురం పెడదామని శంకరాన్ని పోరినా అతడు అంగీకరించలేదు. చూడు సత్య, మా నాన్నగారి స్వభావమే అంత. ఆయనకి ఎంతమంది కొడుకులున్నారని వేరు కాపురం పెట్టడానికి? వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళడం అనే ప్రసక్తే లేదు. మరోసారి ఈ ప్రస్తావన నా దగ్గర తేవద్దు. కన్న తల్లిలా ఆదరించే అత్తగారు లభించడం నీ అదృష్టమని మాత్రం చెప్పగలను.
శంకరం సౌమ్యంగా లాలనగా చెప్పిన తీరు సత్యకి భర్త మీద గౌరవం రెట్టింపై అన్నింటికీ సర్దుకుపోవడం అలవాటు చేసుకుంది. శాస్త్రిగారు తన మనవలు మనవరాళ్ళు గట్టిగా ఏడవడం, అల్లరి, ఏ వస్తువైనా పాడు చేసినా సహించలేకపోయేవారు. వాళ్ళనెప్పుడూ తిడుతూ కొడుతూ ఉండేవారు. వయసు పెరిగిన కొద్దీ కోపం, చాదస్తం పెరిగాయే కానీ తగ్గలేదాయనకు. సత్య ఇటు పిల్లలకి అటు మామగారికి మధ్య నలిగిపోయేది. మనవల్ని కాన్వెంట్లో చేర్చినప్పుడు ఆయన చేసిన గొడవ అంతా ఇంతా కాదు. తను కాలేజీలో చదువుకోకపోయినా పిల్లల్ని పెద్దగా చదివించాలన్న కోరికను తీర్చుకున్నాడు శంకరం. కొడుకుని ఇంజనీరు, కూతుర్ని పీజీ చదివించారు. ఆ కూతురే సుధ. అమ్మా, మీ తాతగారి స్వభావం నాన్నకెలా వచ్చింది? కూతురు సందేహానికి సుధ నవ్వుకుంది. రకరకాల మనుషులు, వాళ్ళ స్వభావాలు చెప్పడమే నా ఉద్దేశం. ఆ రోజుల్లో వాళ్ళు సర్దుకుపోయేవాళ్ళు. ఇప్పటి తరం ఎదురు తిరుగుతున్నారు. కోపిష్ఠులు, శాడిస్టులు, దుర్మార్గులు, వ్యసనపరులు, ఇలా ఎన్నో రకాల మనస్తత్వాలు. అంత మాత్రాన తల్లిదండ్రులు బిడ్డల్ని, బిడ్డలు తండ్రుల్ని, భార్యలు భర్తల్ని భరించుకుంటే మన కుటుంబ వ్యవస్థే కుంటుపడుతుంది. ఈ సమాజం, ఈ దేశం ఇలా ఉండదు. మా తాతగారి తిట్లకు దెబ్బలకి చిన్నప్పుడు ఎంత ఏడ్చామో బాధపడ్డామో మీకిప్పుడు చెప్పినా అర్థం కాదు. మా నాన్నగారి అత్తయ్యల్ని, మా అత్తయ్యని చదువు మాన్పించడం తలుచుకుంటే నాకిప్పటికీ బాధగానే ఉంటుంది. కానీ ఆ రోజుల్లో వాళ్ళది సహజంగానే భావించారు. బహుశా మా నాన్నమ్మంత కాకపోయినా ఆవిడ ఓర్పు, నిదానమే నాకు వచ్చాయేమో. మీ నాన్నగారికి నేనెదురు చెప్పను. అలాగే అన్నింటికీ సర్దుకుపోయే మనస్తత్వం అలవడింది. మీ నాన్నగారు ప్రతి పనికి తప్పు పట్టినా ఆయన తత్వం అంతేనని సరిపెట్టుకున్నాను కాబట్టే మా మధ్య అనురాగ బంధం ఇంకా తెగిపోలేదు. నా వ్యక్తిత్వాన్ని, స్వేచ్ఛని ఆయనేమీ కాదనలేదే. నేను ఉద్యోగం చేస్తానన్నా ఆయనేమీ వద్దనరు. కానీ మా భవిష్యత్తే ముఖ్యమని భావించడమే కాక ఈ రోజుల్లో అవసరం లేని వాళ్ళు కూడా ఉద్యోగానికి ఎగబడ్డం వల్లనే నిరుద్యోగం ఇంతగా పెరిగిందని భావించడం వల్లనే నేను ఉద్యోగంలో చేరలేదు. పిల్లల్ని దండించడం నా స్వభావం కాదు కనుక మీకు తండ్రి భయం ఉంటేనైనా శ్రద్ధగా చదువుతారని, చెడ్డ అలవాట్లు కావనే భావించాను తప్ప అది వ్యక్తిత్వాన్ని కోల్పోవడం అని నేను అనుకోలేదు. మీ నాన్నగారు అంత క్రమశిక్షణతో పెంచడం వల్లనే మీకు ర్యాంక్ వచ్చిందని, చెడు స్నేహాలు లేవని సంతోషిస్తావో అక్రమశిక్షణ అని నిందిస్తావో నీకే వదిలేస్తున్నాను. అమ్మా, నన్ను క్షమించమ్మా, నువ్వు చెప్పింది నిజమే, ఇంకెప్పుడూ ఇలా మాట్లాడను. కన్నీళ్లు పెట్టుకుంటున్న కొడుకుని సుధా దగ్గరికి తీసుకుంటూ ఉంటే, అమ్మా, నాన్నగారి అక్రమశిక్షణ వృధా పోలేదు అని శ్రీలేఖ నవ్వుతూ ఉంటే శ్రీహరి చెల్లెల్ని కొట్టబోయాడు.
ఇంతటితో ఆ క్రమశిక్షణ అనే కథ పూర్తయిందండి. ఇప్పుడు మనం శ్రీవాణి గారు రచించిన తనదాకా వస్తే అనే మరొక చక్కటి కథను విందామండి. ఇంటి పని, వంట పనితో ఎప్పుడూ బిజీగా ఉండే వాసవికి ఒక్కసారిగా ఏదైనా జ్వరం, జలుబు వచ్చిందంటే ఇంట్లో పని తెమలదు. ఎదిరించి పని చెప్పే ధైర్యం లేకో, చెప్పి చేయించుకోవడం చేతకాకో వాసవికి పని భారం ఎక్కువ అవుతుంది. వాళ్ళ అత్తగారు చుట్టుపక్కల వాళ్లతో కబుర్లు చెబుతూ బిజీగా ఉంటుంది. కానీ కోడలికి పూచిక పుల్ల సహాయం చేయదు. ఆ రోజు ప్రొద్దున్నే కార్తీక పౌర్ణమి కావడంతో తలస్నానాలు, తులసి పూజలతో వాతావరణం చాలా హడావిడిగా ఉంది. ఆ సందడిలో వాసవి గబగబా తలస్నానం చేసి ఇంట్లోకి వస్తూ సిమెంటు నేల మీద అడుగేస్తూ జారి పడింది. కాలు విరిగిందేమో అన్నంత నొప్పిగా ఉన్నా భరిస్తూ భర్తను కేకేసింది. భర్త, పిల్లలు, అత్త, మామ అందరూ చుట్టూ చేరారు. వాసవి కూతురు దగ్గరగా వచ్చి ఏమైందమ్మా అని ఆర్ద్రంగా అడిగింది. భర్త అలాగే అడిగాడు. నెమ్మదిగా నడిస్తే ఏమవుతుందో, ప్రపంచంలో ఎవరూ పనులు చేసుకోవడం లేదా, అంత తొందర దేనికి అంటూ అత్త సాగదీసింది. కాలు నొప్పి వలన ఎవరేమన్నారో వినే స్థితిలో లేదు వాసవి. భర్త నెమ్మదిగా ఇంట్లోకి నడిపించుకుంటూ తీసుకెళ్లాడు. చుట్టూ రెండిళ్ల వాళ్ళు అయ్యో కాలు విరిగిందేమో, ఎక్స్రే తీయించాలి, బెణికిందేమో అంటూ మొదలుపెట్టారు. అత్తగారు వాళ్లతో చేరి ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎలా కాళ్ళు చేతులు విరిగాయో చెప్పడం, వాళ్ళు చెప్పేది వినడంలో లీనమైపోయింది. పూజ చేయాలి అనే ఆతృతకు నొప్పి తోడై చిరాగ్గా మారుతుంది. ఇప్పుడు నువ్వు ఏ పని చెయ్యకు, ఆటో తీసుకొస్తాను, హాస్పిటల్కి వెళదాం అని చెప్పి బయటకు వెళ్ళాడు భర్త. ఒరే బాబూ, నాన్నగారు టిఫిన్ చేయకుండా ఉండలేరు, బయట నుంచి తీసుకురా బాబూ అని పురమాయించింది. మళ్ళీ కబుర్లలో మునిగింది అత్తగారు. 6 ఏళ్ల టింకు, 10 ఏళ్ల చిన్ని తల్లి వంక దీనంగా చూస్తూ పుస్తకాలు పట్టుకుని ఓ మూల ఒదిగిపోయారు. నానమ్మ, నాకు ఆకలేస్తుంది అన్నాడు టింకు దగ్గరగా వెళ్ళి. ఉండరా, నాకు వేస్తోంది, ఏం చేద్దాం, పండగ పూట పంచభక్ష పరమాన్నాలు లేకపోగా టిఫిన్ కూడా గతిలేదు అని ఎదురింటికెళ్ళింది పూల కోసం. వాసవికి కోపం రావడం లేదు, బాధగానూ లేదు. అత్తగారు టిఫిన్ చేసి పెడుతుందన్న ఆశ ఏ కోసానా లేదు. ఉప్మా చేయాలనే ఆలోచన రాగానే గోడ పట్టుకొని నడవాలని ప్రయత్నించింది. మళ్ళీ బెడ్ మీద కూలబడిపోయింది.
చిన్ని తల్లి దగ్గరకొచ్చి, మమ్మీ నువ్వు లేవకు, మమ్మీ నీకు నొప్పి ఎక్కువ అవుతుంది అని వంటింట్లోకి వెళ్ళి బిస్కెట్లు తెచ్చి తమ్ముడికిచ్చి తాను తిన్నది. ఆటోలో హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి అత్తగారు వంట చేస్తూ కనిపించింది. అన్నం పప్పు వేస్తున్నట్టుంది. డాక్టర్ ఏమన్నాడు అని అడిగింది. వారం రోజుల వరకు కాలు కదపకూడదని మందులిచ్చాడని చెప్పాడు వాసవి భర్త. అత్తగారు వంట మొదలుపెట్టినందుకు సంతృప్తిగా చూస్తూ బెడ్ మీద పడుకుంది వాసవి. కొంచెం సేపటికి పక్కింటి వైష్ణవి వచ్చి, వంట చేసి పిల్లలకి మీ మామగారికి తొందరగా పెట్టమని మీ అత్తగారికి నేనే చెప్పాను. అక్కడికి ఆవిడ, ఏమంత పెద్ద నొప్పి ఉండదు, డాక్టర్ ఏదో ఇంజక్షన్ చేయగానే తగ్గిపోతుందిలేమ్మా, మా కోడలు వచ్చాక క్షణాల్లో వంట చేస్తుంది అంటూ తప్పించుకోబోయింది. కానీ నేను ఒకవేళ అలాగైతే సాయంత్రం నుంచి మీ కోడలేగా వండేది, ఈ ఒక్క పూట మీరు వండండమ్మా అని దాదాపు బ్రతిమాలాను అని చెప్పి వెళ్ళిపోయింది. వైష్ణవి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది. వాళ్ళ అత్తగారు వైష్ణవి ఇద్దరూ కలిసి పనిచేసుకుంటారు. అసలు వైష్ణవికి ఎలా చెప్పి పని చేయించుకోవాలో బాగా తెలుసు అనుకుంది వాసవి. వారం రోజులు వరుసగా వాసవి వాళ్ళ అత్తగారు వంట పని, ఇంటి పనితో సతమతమైపోతుంది. అలవాటు తప్పిన పని కావడంతో దాదాపు జ్వరం వచ్చినంత పనైంది. వారం గడిచాక మధ్యాహ్నం వరకు పనిచేసి అలసి నిద్రపోతున్న అత్తగారికి 4 గంటలకు నెమ్మదిగా నడుస్తూ వెళ్ళి కాఫీ అందించింది వాసవి. ప్రేమ నిండిన చూపులతో కాఫీ అందుకుంది అత్తగారు. చిన్నగా నవ్వింది వాసవి. రాత్రి వంటలో సాయం చేసింది వాసవి వాళ్ళ అత్తగారికి. కాస్త సాయం అందడంతో ఊపిరి పీల్చుకుంది అత్తగారు. మర్నాడు పొద్దున్నే లేచి పనిలో పాలు పంచుకుంటున్న అత్తగారిని ఆశ్చర్యంగా చూసింది వాసవి. ఆవిడ నెమ్మదిగా, ఒక్కళ్ళు పని చేసుకుంటే కాస్త తొందర, కంగారు, తర్వాత అలసట. కానీ ఇద్దరూ కలిసిమెలిసి చేసుకుంటే ఎవరికీ బాధ ఉండదు. అందరితో కబుర్లు చెప్పడం కన్నా ఆనందంగా ఆడుతూ పాడుతూ మన ఇంటి పని మనం చేసుకుంటే అందరం ఆనందంగా ఉంటాం అంది. ఇంకా ఆశ్చర్యంలో నుంచి తేరుకోలేదు వాసవి. ఇంతటితో తనదాకా వస్తే అనే కథ పూర్తయిందండి. మరి ఈ కథలు మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.